అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సూరే ఆలే ఇమ్రాన్ ఆయత్ నెంబర్ నూట నలభై ఒకటి నుండి నూట యాభై. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఆయత్ నెంబర్ నూట నలభై ఒకటి. ఈ పరీక్ష ద్వారా అల్లా సిసలైన విశ్వాసులను వేరు చేసి అవిశ్వాసులను తుదముట్టించదలిచాడు. ఉహూద్ యుద్ధంలో ముస్లింలకు తమ స్వయంకృతం మూలంగా తాత్కాలికంగా ఓటమి ఎదురైనప్పటికీ భవిష్యత్తులో అది వారి కొరకు ఎన్నో రకాలుగా ప్రయోజనకరమైంది. వాటిని అల్లా ఈ వాక్యాల్లో వివరిస్తున్నాడు. ఒకటి, ఈ యుద్ధం ద్వారా అల్లా విశ్వాసులను బహిరంగ పరచదలిచాడు. కష్టకాలంలో కదలని కొండల స్థిరత్వాన్ని ప్రదర్శించేవారెవరో అల్లా చూడదలిచాడు. అలాంటి సహనామూర్తులంతా నికార్సైన విశ్వాసులు అన్నమాట. రెండు, దేవుడు తన ప్రియదాసుల్లో కొందరిని అమరవీరు షహీద్ల శ్రేణిలో నిలబెట్టదలిచాడు. మూడు, విశ్వాసులను వారి తప్పుల నుంచి పరిశుద్ధుల్ని చేయదలిచాడు. అరబీలో యుమ్మహిసు అనే పదం వాడబడింది. దాని మూల పదం తమ్హీస్. ఈ పదానికి ఎన్నుకోవటం అని ఒక అర్థం ఉంది. దాంతోపాటే తత్హీర్, తఖ్లీస్ అనే మరో రెండు అర్థాలు కూడా ఉన్నాయి. అయితే ఈ రెండిటి భావం దాదాపు ఒక్కటే, పరిశుద్ధపరచడమని. మన ఉర్దూ అనువాదకులైన ముహమ్మద్ జూనాగడి గారు, అల్లా ఆయనపై శాంతి కురిపించుగాక, ఇక్కడ తమ్హీస్ అన్న పదానికి మొదటి అర్థాన్ని, అనగా ఎన్నుకోవటం అనే అర్థాన్ని తీసుకున్నారు. ఈ వాక్యంలో దాగి ఉన్న మరో పరమార్థం ఏమిటంటే, అల్లా అవిశ్వాసులను అంతమొందించగోరాడు. తాత్కాలికంగా తమకు లభించిన విజయంతో వారు ఉబ్బిపోయి తలబిరుసుతనం ప్రదర్శిస్తారు. ఆ తలబిరుసుతనమే వారి పతనానికి, వినాశకానికి నాంది వచకమవుతుంది. ఆయత్ నెంబర్ నూట నలభై రెండు. ఏమిటి, మీరు స్వర్గంలో ఇట్టే ప్రవేశించగలమని అనుకుంటున్నారా? వాస్తవానికి మీలో తన మార్గంలో పోరాడేదెవరో, ఓర్పు వహించేవారెవరో ఇప్పటి వరకు అల్లా పరీక్షించనే లేదు. అంటే దైవ మార్గంలో పోరాడకుండానే, కఠిన పరీక్షలు ఎదుర్కోకుండానే స్వర్గప్రవేశం లభిస్తుందని భావిస్తున్నారా? ఎంతమాత్రం కాదు. కఠిన పరీక్షల్లో నెగ్గుకు వచ్చిన వారికే స్వర్గం లభిస్తుంది. వేరొక చోట ఇలా సెలవీయబడింది. ఏమిటి, మీరు స్వర్గంలో ప్రవేశిస్తామని ఊహిస్తున్నారా? మీకు పూర్వం గతించిన వారికి ఎదురైన పరిస్థితులు మీకింకా ఎదురు కానేలేదు. వారిపై కష్టాలు, బాధలు విరుచుకుపడ్డాయి. తద్వారా వారు బాగా కుదిపివేయబడ్డారు. మరో చోట ఈ విధంగా అనబడింది. మేము విశ్వసించాము అని అనగానే విడిచిపెట్టబడతామని, పరీక్షించబడమని ప్రజలు అనుకుంటున్నారా? ఈ విషయం ఇంతకు ముందు బకరా సూరాలో కూడా వచ్చింది. సందర్భోచితంగా ఇక్కడ కూడా ప్రస్తావనకు వచ్చింది. స్వర్గ ప్రవేశం కోసం మీలోని మేలిమి బంగారాన్ని వేరు చేయాలి. దానికోసం మీరు పరీక్షించబడటం అవసరం. మీరు కల్తీ సరుకు ఏదో, మేలిమి సరుకు ఏదో కథన రంగంలో కష్టాలు ఎదురైనప్పుడు కానీ తెలిసిరాదు. ఆయత్ నెంబర్ నూట నలభై మూడు. యుద్ధానికి ముందైతే మీరు వీరమరణాన్ని ఎంతగానో కోరుకునేవారు. ఇప్పుడు దాన్ని మీరు మీ కళ్ళారా తిలకించారు.
బద్రు యుద్ధంలో పాల్గొనలేకపోయిన సహబీలు కనే కలలను ఈ వాక్యం సూచిస్తున్నది. తమకు అవకాశం దొరికినట్లయితే తాము కూడా శత్రువుల పంక్తుల్లోకి చొచ్చుకుపోయి దైవ విరోధులను అంతమొందించి తమ ప్రతాపాన్ని చాటి చెబుతామని వారు చెప్పేవారు. అటువంటి ఔత్సాహిక సహచరుల కోరికపైనే మదీనా నగరం దాటి శత్రువును ప్రతిఘటించడానికి బయటికి రావలసి వచ్చింది. కానీ తీరా శత్రువులు చేసిన మెరుపుదాడితో ఓటమి పాలైనాక ఈ ఔత్సాహిక యోధుల్లోని ఆవేశం కాస్త చల్లారిపోయింది. వారిలో కొందరైతే పలాయనం చిత్తగించారు. కొంతమంది మాత్రమే స్థిరంగా నిలబడ్డారు. వివరాలు మున్ముందు రాబోతున్నాయి. అందుకే హదీసులో సెలవీయబడింది, మీరు శత్రువుతో ముఖాముఖి అవ్వాలని కోరుకోకండి. సదా యోగక్షేమాల కోసమే దైవాన్ని ప్రార్థించండి. ఒకవేళ శత్రువును ప్రతిఘటించక తప్పని పరిస్థితే గనక ఏర్పడితే అప్పుడు మొక్కవోని సాహసాన్ని, స్థైర్యాన్ని కనబరచండి. ఖడ్గాల నీడలోనే స్వర్గం ఉందన్న విషయాన్ని విస్మరించకండి. అంటే ఖడ్గాల ఘలిపింపుల్లోని మెరుపును, ఈటెల్లోని వేడిని వాడిని, బాణాలు సృష్టించిన హోరును, యుద్ధ కాముకుల పోరాట మహిమను, వీటన్నింటిలోనూ తొణకిసలాడే మృత్యువును మీరు మీ చర్మ చక్షువులతో తదేకంగా వీక్షించారుగా. రఅయతుం మరియు తన్జురూన్ రెండు ఒకే అర్థం కలిగిన పదాలు. చూడటం అని వాటికి అర్థం. మాటలో చేవ తీసుకురావటం కోసం ఈ పర్యాయ పదాలను ఉపయోగించడం జరిగింది. ఆయత్ నెంబర్ నూట నలభై నాలుగు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక ప్రవక్త మాత్రమే. ఈయనకు పూర్వం కూడా చాలామంది ప్రవక్తలు గతించారు. ఒకవేళ ఈయన చనిపోతే లేక చంపబడితే మీరు ఇస్లాం నుంచి వెనుతిరిగిపోతారా? వెనుతిరిగిపోయేవాడు అల్లాకు ఏమాత్రం హాని కలిగించలేడు. కృతజ్ఞతలు తెలిపే వారికి అల్లా త్వరలోనే మంచి ప్రతిఫలం వసగుతాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక దైవ ప్రవక్తయే. అంటే దైవదౌత్యం మూలంగా ఆయనకు ఈ లోకంలో విశిష్టత ప్రాప్తించింది. అంత మాత్రాన ఆయన మానవ సహజమైన విషయాలకు అతీతులు కారు. దైవిక గుణాలు కలిగి ఉన్న వ్యక్తి కూడా కారు. కనుక ఆయన మరణం కూడా ఏనాటికైనా అసంభవమైన విషయమేమీ కాదు. ఉహుద్ పోరాటంలో ముస్లింలకు ఎదురైన ఓటమి మరో ముఖ్య కారణం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంతమొందించబడ్డారన్న వదంతిని అవిశ్వాసులు వ్యాపింపజేయటమే. ఈ వదంతి ముస్లింలలో వ్యాపించడంతో వారి ఆత్మవిశ్వాసం సన్నగిల్లింది. తమ మధ్య దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం లేనప్పుడు తాము ఇంకెవరి కోసం పోరాడాలి అన్న నిరాశతో వారు వెనుకంజ వేశారు. వారి ఈ ధోరణిని విమర్శిస్తూ ఈ ఆయతు అవతరించింది. అందులో ఏమనబడిందంటే, అవిశ్వాసుల చేతిలో ప్రవక్త హతమార్చబడటం లేదా ప్రవక్తకు మరణం సంభవించటం ఇదేమీ కొత్త విషయం కాదు. వెనుకటి ప్రవక్తలు కూడా గతించారు. వారిలో కూడా కొందరు తమ జాతుల వారి చేత వధించబడ్డారు. ఒకవేళ మీ మధ్యన ఉన్న ప్రవక్తకు కూడా ఇలాంటి పరిస్థితే ఎదురవుతే మీరు ఇస్లాం ధర్మం నుంచి మరలిపోతారా?
గుర్తుంచుకోండి. ఈ విధంగా వెన్ను చూపినవాడు అల్లాకు ఎలాంటి నష్టము కలిగించలేడు. అతడు తన స్వయానికే నష్టం చేకూర్చుకుంటాడు. పదకొండవ ఏట దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వాస్తవంగా మరణించినప్పుడు సర్వత్రా విషాద ఛాయలు ఆవరించాయి. ఉమర్ రజియల్లాహు అన్హు భావోద్రేకాలకు లోనయ్యారు. ఆవేశపూరితులై దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మరణ వార్తను ఖండించసాగారు. ఆ సమయంలో అబూబకర్ సిద్దీక్ రజియల్లాహు అన్హు ఎంతో విజ్ఞతతో, సమయస్ఫూర్తితో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వేదిక ప్రక్కన నిలబడి ఈ ఆయతును పారాయణం చేశారు. అంతే, ఉమర్ రజియల్లాహు అన్హు గారి ఆవేశం ఒక్కసారిగా చల్లబడిపోయింది. అబూబకర్ రజియల్లాహు అన్హు గారు ఖురాన్ వాక్యం పఠిస్తుంటే అప్పుడప్పుడే అది అవతరిస్తుందా అనిపించింది. అదీకాక ఉమర్ రజియల్లాహు అన్హు ఎంత ఉద్రేకులైనప్పటికీ ఖురాన్ పఠించినప్పుడల్లా ఆయన దానికి చిత్తం అనేవారు. ఇక్కడ కృతజ్ఞతలు తెలపడం అంటే భావం దైవ మార్గంలో నిలకడ చూపటం, దేవుడు చేసిన అపారమైన మేళ్లకు బదులుగా దైవాదేశాలను పాలించటం అన్నమాట. కృతజ్ఞతాపూర్వకంగా వ్యవహరించే వారిని అల్లా మరింతగా అనుగ్రహిస్తాడు. ఆయత్ నెంబర్ నూట నలభై ఐదు. దైవాజ్ఞ కానంత వరకు ఏ ప్రాణి చావదు. నిర్ధారిత సమయం రాయబడి ఉంది. ప్రాపంచిక ఫలితాన్ని కోరుకున్న వారికి మేము ఎంతో కొంత ఇచ్చేస్తాము. పరలోక ప్రతిఫలాన్ని కోరుకున్న వారికి మేము దాన్ని కూడా అనుగ్రహిస్తాము. కృతజ్ఞులై ఉండేవారికి మేము త్వరలోనే మంచి ప్రతిఫలాన్ని వసగుతాము. ధైర్యం వీడి పిరికితనం చూపిన వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించటానికి ఈ విధంగా ఉపదేశించడం జరిగింది. మరణ సమయం ముందుగానే నిర్ణయించబడి ఉండగా పిరికి పందలై పారిపోవలసిన అవసరం ఏముంది? అలా పారిపోవటం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి? మీరిలా పలాయనం చిత్తగించి కొద్దో గొప్ప ప్రాపంచిక లాభాలను జుర్రుకున్నప్పటికీ శాశ్వతమైన పరలోకంలో మీరు లభించే పుణ్యఫలం ఏమీ ఉండదు. దీనికి భిన్నంగా పరలోక సాఫల్యాన్ని లక్ష్యంగా పెట్టుకొని జీవించే వారికి పరలోకంలో పుణ్యఫలం ఎలాగూ లభిస్తుంది. అయితే అలాంటి వారికి ప్రపంచంలో కూడా అల్లా అడ్వాన్సుగా అనుగ్రహిస్తాడు. వారిలో ఉత్తేజాన్ని, ధైర్యాన్ని నూరిపోయటానికి వెనుకటి ప్రవక్తల వారి ప్రియ సహచరుల అసాధారణ త్యాగాలను, సహన స్థైర్యాలను కూడా ఉదాహరించటం జరిగింది. ఆయత్ నంబర్ నూట నలభై ఆరు. ఎంతోమంది ప్రవక్తలకు ఆదరువుగా నిలిచి ఎందరో అల్లా భక్తులు దైవ మార్గంలో పోరాడారు. వారికి కూడా అల్లా మార్గంలో కష్టాలు ఎదురయ్యాయి. కానీ వారెన్నడూ ధైర్యం కోల్పోలేదు, అసక్తతకు లోను కాలేదు, లొంగిపోనూ లేదు. అల్లా ఇష్టపడేది ఇలాంటి సహనమూర్తులనే.
అంటే యుద్ధ సందర్భాలలో ఎదురయ్యే కష్టాలకు వెరవకుండా, బాధపడకుండా, భయభ్రాంతులకు లోను కాకుండా శత్రువుకు ఎదురొడ్డి నిలబడే వారిని ఇక్కడ సహనశీలురు అని అనడం జరిగింది. ఆయత్ నంబర్ నూట నలభై ఏడు. వారిది ఒక్కటే పలుకు, మా ప్రభు మా పాపాలను క్షమించు, మా పనుల్లో మా వల్ల జరిగిన అతిని మన్నించు, మా పాదాలకు నిలకడను ప్రసాదించు, అవిశ్వాస జనులకు వ్యతిరేకంగా మాకు తోడ్పాటునందించు. ఆయత్ నంబర్ నూట నలభై ఎనిమిది. అల్లా వారికి ప్రాపంచిక ఫలాన్ని ఇచ్చాడు, పరలోకపు ఉత్తమ పుణ్యఫలాన్ని కూడా ప్రసాదించాడు. సత్కార్యాలను ఉత్తమ రీతిలో నిర్వర్తించే వారిని అల్లా ఎంతగానో ప్రేమిస్తాడు. ఆయత్ నంబర్ నూట నలభై తొమ్మిది. ఓ విశ్వాసులారా, మీరు కనుక అవిశ్వాసుల మాట విన్నారంటే వారు మిమ్మల్ని మీ కాలి మడపలపైనే తిరోన్ముఖుల్ని చేస్తారు, ధర్మభ్రష్టుల్ని చేస్తారు. అప్పుడు నష్టపోయేది మీరే. ఆయత్ నంబర్ నూట యాభై. వాస్తవానికి అల్లాయే మీ రక్షకుడు, ఆయనే అత్యుత్తమ సహాయకుడును. ఈ విషయం ఇంతకు ముందు కూడా వచ్చింది, అయినా మళ్ళీ పునరావృతమైంది. ఎందుకంటే ఉహుద్ యుద్ధంలో ముస్లింలకు కలిగిన స్వల్ప పరాజయాన్ని అదనుగా తీసుకొని అవిశ్వాసులు, కపటులు ముస్లింలకు ఉచిత సలహాలు ఉదారంగా ఇవ్వసాగారు. ఎందుకొచ్చిన తంటాగాని మీరు మీ తాత ముత్తాతల ధర్మం వైపుకు మరలిపోండి అని పురిగొల్పసాగారు. ఇలాంటి పరిస్థితిలో ముస్లింలు కనుక వారి తప్పుడు సలహాలపై అమలు చేస్తూ నిజంగానే మరలిపోతే జీవితాలు దుర్భరమైపోతాయని, ఇహపరాలలో వినాశాన్ని చవిచూడవలసి వస్తుందని హెచ్చరించడం జరిగింది. యథార్థానికి సాఫల్యం సిద్ధించేది దైవ మార్గంలోనేనని, దైవం మాత్రమే అత్యుత్తమ సహాయకుడని ముసల్మానులకు బోధపరచడం జరిగింది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.